భర్త ఆచూకీ కోసం 5 నెలలుగా ఎదురుచూస్తుంది ఓ ఇల్లాలు. కుమారుడిపై బెంగతో మంచాన పడి ఇక రాడని బెంగతో చనిపోయిందో తల్లి. ఈ హృదయ విదారక ఘటన Nagarkurnool లో చోటు చేసుకుంది. పిల్లల పోషణ భారమై ఆసరాగా ఉంటుందనుకున్న అత్త చనిపోవడంతో తల్లి ఇంటి బాట పట్టింది. Nagarkurnool జిల్లా లింగాల మండలం ఎర్రపేటకి చెందిన నిమ్మల శంకర్ అటవీ ఉత్పత్తుల సేకరణ కోసం అడవిలోకి వెళ్లాడు. తిరిగి ఇంటికి రాకపోవడంతో అధికారులను సంప్రదించింది. అధికారులు సైతం 2 నెలల పాటు అడవిలో అణువణువు గాలించారు. కానీ ఎక్కడా ఆచూకీ దొరకలేదు. ఇప్పటికే 5 నెలలు గడుస్తున్న భర్త శంకర్ వస్తాడని కళ్లలో వత్తులు వేసుకుని ఎదురుచూస్తుంది ఆ ఇల్లాలు. లింగాల మండలం శ్రీరంగాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఎర్రపెంట చెంచు గ్రామానికి చెందిన శంకర్, శివలీల దంపతులు కూలీ పనిచేస్తూ అటవీ ఉత్పత్తుల సేకరిస్తూ జీవనం కొనసాగించేవారు. వీరికి 5గురు సంతానం. అటవీ ఉత్పత్తుల సేకరణకు నల్లమల్లలోకి వెళ్లిన శంకర్ తిరిగి రాకపోవడంతో తల్లి ఈదమ్మ బెంగతో మంచం పట్టి 15 రోజుల క్రితం మరణించింది. ఆసరాగా ఉంటుందనుకున్న అత్త సైతం చనిపోవడంతో పిల్లల ఆలనా పాలన భారంగా మారింది. తన భర్త ఉన్నట్టా చచ్చినట్టా, నేను తాలిబొట్టి ఉంచాలా తీసేయాలా, ఏం చేయాలో అంతు చిక్కడం లేదని కన్నీరు పెట్టుకుంటుంది ఆ మహిళ. అధికారుల నిర్లక్ష్యంతో తన పిల్లలకు ఆధార్ కార్డులు సైతం రాలేదని వాపోయింది. పోషణ భారమై తల్లి ఇంటి వద్ద జీవనం సాగిస్తున్నానని కన్నీటి పర్యంతమైంది. ప్రభుత్వమే తనను ఆదుకోవాలని వేడుకుంటోంది.
ముగ్గురు మా ఆయన ఇద్దరు కలిసి కట్టెలు కోరు, సాయి సాయి వాళ్ళు కట్టెలు కోరు. అదే రోజు నా మౌని ఎవరు జాతింగ్రో తెలియదు, కానీ మంచి అడ్రస్ లేకుండా చేసిర్రు. కానీ నేను నా పిల్లల బతకలేక వేస్తున్నాను. మా అత్త ఇంకా నా మొగడు వస్తాడు, నా కొడుకు వస్తాడు, నా కొడుకు వస్తాడు, నా కొడుకు వస్తాడు అని గట్టుకు ఎదురు చూసి ఆమె గుండె పగిలి చచ్చిపోయింది. ఆమె పోయింది, నా మొగడు పోయింది, ఎవరు లేరు, దిక్కు లేరు నాకు. ఒక్కదాన్నే ఒంటరి దాన్ని అయిపోయినా. 5 మంది పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. ఒక్కదాన్ని తాగను తడపను, ఎట్లు కడుపు తిప్పుకు కూలో నాలు చేసుకొని కూడా నాకు చేత కాదు. ఏదో ఒకటి నాకు దయచేసి నాకు ఎంతో ఎంతో సాయం చేస్తే మిమ్మల్ని కోరుకుంటా సార్. నేను ఇంతో అంత నా పిల్లలకు ఇంత పుణ్యం కట్టుకున్నట్టు చేస్తే నేను ఏదో ఇంత మీ దేవుళ్ళని నేను మిమ్మల్ని తలుచుకుంటా. నేను కోటొక్క దేవుళ్ళని తలుచుకోకుండా కానీ మిమ్మల్ని నేను తలుచుకుంటా. నేను నా పిల్లలు కొంచెం చెయ్యికి బలిపించేటట్టు నాకు ఏదో ఒకటి బతుకు తెరు చూపిస్తే నేను ఏదో ఒక బాధ తెరు నేను పంచుకుంటాను. ముగ్గురు మా ఆయన.